వంకాయ పల్లీల కారం చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఈ పచ్చ వంకాయలతో వంకాయ వెల్లుల్లి కారం చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఈ వంకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టుకున్నాను, పల్లీలు వేసుకుంటున్నాను, పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాం. వీటిలన్నిటిని ఫ్రై చేసుకుందాం. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము పల్లీలని. ఇవి జీలకర్ర వేసుకున్నాం ఒక స్పూను. ఇదంతా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఫ్రై అయ్యింది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇవి చల్లారిని ఇప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు కారం, 2 స్పూన్స్ కారం దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకుందాము. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకో. వంకాయల్ని ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఇప్పుడు ఈ ముద్దని స్టఫ్ చేసుకుందాము. ఈ పల్లీలు ఇలాగ అన్నీ స్టఫ్ చేసుకొని పెట్టుకుందాము. ఇలా అన్నిటికీ వంకాయల్లో పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను, ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు వంకాయలు వేసుకుంటున్నాను. వంకాయలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పల్లి కారం వేసుకొని తింటే. ఇదంతా మనం ఫ్రై చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మనకి వంకాయ మగ్గాలి కాబట్టి కొంచెం పైన ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిద్ది. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుంటున్నా. మధ్యలో మధ్యలో మూత తీసుకొని ఇలా రెండు వైపులు మనం తిప్పుకుంటూ ఉండాలి, వంకాయ బాగా మగ్గిద్ది. ఇదిగోండి వంకాయ చూసారా ఎలా మగ్గిందో. ఇప్పుడు మిగిలింది ఉంది కదా, ఈ కారం కూడా దీంట్లో వేసుకుందాం.
ఒకసారి అంతా ఈ కారం వంకాయ పట్టేలా కలుపుకుందాం. అంతే ఫ్రెండ్స్, వంకాయ పల్లీల కారం రెడీ అయ్యింది.